నమస్కారం, నా పేరు డాక్టర్ పావని మాణిక్య. నేను Anu my baby hospital Enikepadu విజయవాడలో కన్సల్టెంట్ ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా అంటే ఏంటి, ప్రెగ్నెన్సీలో ఐరన్ ఎందుకు తీసుకోవాలి, ఎప్పుడు ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా అంటే ఐరన్ లోపం వల్ల కలిగే రక్తహీనత. ప్రెగ్నెన్సీ బిడ్డకి తల్లికి కావాల్సిన ఐరన్ కూడా అమ్మ తీసుకోగలగాలి. సో ఐరన్ అనేది బయట నుంచి సప్లిమెంట్ చేయడం చాలా అవసరం. ఐరన్ మనకి ఎలా హెల్ప్ చేస్తుంది ప్రెగ్నెన్సీలో? ఐరన్ మనకి hemoglobin అనే ప్రోటీన్ని ఫామ్ చేస్తుంది. అది ఆక్సిజన్ బాడీ మొత్తం సప్లై అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో బేబీకి కావాల్సిన ఆక్సిజన్ ఈ హీమోగ్లోబినే క్యారీ చేస్తుంది. బేబీకి ఆక్సిజన్ అందించడం వల్ల బేబీ గ్రోత్కి, నొప్పులు కరెక్ట్ టైంకి రావడానికి, బరువు కరెక్ట్గా పెరగడానికి, ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేయడానికి ఐరన్ అనేది ప్రెగ్నెన్సీలో చాలా ఇంపార్టెంట్. ఐరన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, రోజుకి ఎన్ని ట్యాబ్లెట్లు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి? ప్రెగ్నెన్సీలో ఫస్ట్ త్రీ మంత్స్లో మనకి నాజియా, వామిటింగ్, వేవిళ్ళు అంటారు కదా, వాంతి వస్తున్నట్టు ఉంటుంది. సో అందుకని మొదటి మూడు నెలల్లో తీసుకోకపోవడం మంచిది. నాలుగో నెల అంటే పదమూడు పద్నాలుగు వారాల తర్వాత నుంచి స్టార్ట్ చేసి కనీసం మూడు నెలల పాటు తీసుకోవాలి. కానీ మన దేశంలో యాభై శాతం నుంచి అరవై శాతం మంది ఆడవాళ్ళు ఆల్రెడీ ఐరన్ డెఫిషియన్సీలో ఉంటారు కనుక ప్రెగ్నెన్సీ మొత్తం కంటిన్యూ చేయడం కూడా మంచిదే. అయితే ఐరన్ ట్యాబ్లెట్ రోజుకి ఒకటి అయినా తీసుకోవాలి. ఎవరికైతే hemoglobin పది శాతం కంటే తక్కువ ఉంటుందో వాళ్ళు రెండు సార్లు తీసుకోవాలి. ఐరన్ మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్కి ముందు ఎంటీ స్టమక్లో తీసుకుంటే ఎక్కువగా అబ్జార్బ్ అవుతుంది. కానీ వామిటింగ్, మార్నింగ్ సిక్నెస్ ఉండడం వలన most of the pregnant women తీసుకోలేకపోతారు. So at least afternoon లంచ్కి వన్ అవర్ ముందు కానీ లంచ్కి టూ అవర్స్ తర్వాత కానీ తీసుకోవచ్చు. ఐరన్ ఎప్పుడూ కాల్షియంతో కలిపి తీసుకోకూడదు. ఐరన్ కాల్షియం రెండు ఒకేసారి తీసుకున్నట్టయితే రెండు కూడా అబ్జార్ప్షన్ అనేది జరగవు. ఐరన్ వైటమిన్ సి అంటే oranges, lime juice, tomato juice లాంటి వాటితో తీసుకున్నప్పుడు బెటర్గా అబ్జార్బ్ అవుతుంది. ఐరన్ టీ, కాఫీ, మిల్క్ లాంటి వాటితో కలిపి తీసుకోకూడదు. వీటితో తీసుకుంటే సరిగ్గా అబ్జార్బ్ అవ్వదు. ఐరన్ డెఫిషియన్సీ మనం ఎవరిలో చూస్తాం, దీన్ని నిరోధించవచ్చా? ప్రెగ్నెన్సీకి ముందు నెలసర్లు వస్తున్నప్పుడు ఎక్కువగా రక్తస్రావం అవుతున్న వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండొచ్చు. రెండు ప్రెగ్నెన్సీలకు మధ్యలో మూడు సంవత్సరం వ్యత్యాసం కంటే తక్కువ ఉన్నా కూడా ఐరన్ డెఫిషియన్సీ అనేది రావచ్చు. ప్రెగ్నెన్సీలో మొదటి మూడు నెలల్లో అధికంగా వాంతులు అవుతూ అన్నం సరిగ్గా తీసుకోలేని వాళ్ళకు కూడా ఐరన్ డెఫిషియన్సీ అనేది వస్తుంది. ట్విన్స్ అంటే కవలలు ఉన్నప్పుడు కూడా ఐరన్ డెఫిషియన్సీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఐరన్ సప్లిమెంటేషన్ తీసుకోకపోతే ఈ భారతదేశంలో మనం తీసుకున్న డైట్కి డెఫినెట్గా ఐరన్ డెఫిషియన్సీ అనేది వస్తుంది. కడుపులో నులిపురుగులు ఉన్నా కూడా ఐరన్ అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా జరగదు. అందుకని ప్రెగ్నెన్సీలో ఒకసారి అంటే ఐదో నెలలో కానీ ఆరో నెలలో కానీ నులిపురుగులు పోవడానికి కూడా ఒక ట్యాబ్లెట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఐదు కేటగిరీల ఫుడ్స్ తినాలి. ఫస్ట్ కూరగాయల్లో ఆకుకూరలు, బఠానీలు, చిక్కుళ్ళు. ఇంకా నాన్ వెజిటేరియన్స్ అయి ఉంటే కనుక Chicken, mutton liver, eggs అనేవి తినాలి. వెజిటేరియన్ ఫుడ్, వీగన్స్ తినేవాళ్ళు పన్నీర్, సోయా లాంటి ఫుడ్స్ తినాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్, అందులో క్యాష్యూస్, ఆల్మండ్స్, పిస్తాస్, రైజిన్స్ అంటే ఎండు ద్రాక్ష, డేట్స్లో కూడా ఐరన్ చాలా రిచ్గా ఉంటుంది. సీడ్స్ అంటే పంప్కిన్ సీడ్స్, సెసమే సీడ్స్ అంటే నువ్వులు, ఇంకా గ్రౌండ్ నట్స్, వీటిల్లో కూడా ప్రోటీన్ అండ్ ఐరన్ రిచ్గా ఉంటాయి. మన దేశంలో ఓట్స్, వీట్, రైస్ అనేవి కూడా అన్ని బ్రాండెడ్ ఐటమ్స్లో ఐరన్తో ఫోర్టిఫై చేయబడి ఉంటాయి. ప్రెగ్నెన్సీలో ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా వల్ల తల్లికి బిడ్డకి కూడా ప్రమాదం కలగవచ్చు. తల్లికి ముఖ్యంగా డెలివరీ టైంలో బ్లీడింగ్ ఎక్కువ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్ రావచ్చు, ఇంకా మూడ్ చేంజెస్ అంటే డిప్రెషన్ లాగా కూడా రావచ్చు. బిడ్డ తక్కువ బరువుతో పుట్టే అవకాశం ఉంటుంది అండ్ నెలలు నిండకుండానే పుట్టే అవకాశం కూడా ఉంటుంది. ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా ఉన్న వాళ్ళకి ఆకలి సరిగ్గా వేయదు, అల్సర్ తొందరగా వచ్చేస్తుంది, తలనొప్పి, ఆయాసం, కాళ్ళు చేతులు చల్లపడిపోవడం లాంటి సమస్యలు కూడా వస్తాయి. ఐరన్ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. అంటే పుల్లటి తేన్పులు రావడం, మోషన్ టైట్గా అవ్వడం అంటే కాన్స్టిపేషన్, ఇంకా మోషన్ అనేది నల్ల రంగులో కూడా కనిపించవచ్చు. దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. అది ఐరన్ వల్ల స్టెయిన్ అవ్వడం వల్ల నల్లగా వస్తుంది. బిడ్డకైతే ఐరన్ తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు. ఐరన్ అనేది ప్రెగ్నెన్సీలో కంప్లీట్గా సేఫ్. ప్రెగ్నెన్సీలో ఐరన్ తల్లికి బిడ్డకి కూడా చాలా ముఖ్యమైనది. ప్రపంచ ఆరోగ్య సంస్థ, మన ప్రభుత్వం కూడా ప్రెగ్నెంట్గా ఉన్న మహిళలందరూ ఐరన్ తప్పనిసరిగా తీసుకోవాలని సూచిస్తున్నాయి. Thank you.